తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు గత మూడు నాలుగు రోజుల నుంచి ఫేషియల్ రికగ్నిషన్తో, అంటే వాళ్ళ ముఖ చిత్రాలను కాపీ చేస్తూ పెన్షన్ డబ్బులను ఆయా జిల్లాలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి తాజాగా ఇప్పటి వరకు అరవై శాతం పెన్షన్లను పంపిణీ చేసినట్టు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక దాదాపు మూడు నెలల నుండి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటలేరో, పోయిన నెలలో కూడా పెన్షన్లు ఎవరైతే తీసుకోరో వారికి మూడు నెలల నుంచి రెండు నెలల పెన్షన్లు కలుపుకొని ఈరోజు ఇటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ జిల్లాల లిస్టు ఉత్తర్వాలు జారీ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎటువంటి జిల్లాలలో ఈరోజు పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారు, ఈరోజు పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా మహాలక్ష్మి పథకం కింద కూడా మహిళలు ఇరవై ఐదు వందల రూపాయల నిధుల కోసం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఈ డబ్బుల కోసం చాలామంది కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి కొత్త పథకం ఒకటి, కొత్త పెన్షన్ల కింద నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ పథకం రెండోది. మనకి రెండు అప్డేట్స్. మూడోది ఈరోజు ఎటువంటి జిల్లాలలో పెన్షన్లను అనేది విడుదల చేయబోతున్నారో మనకి మూడోది. ఈ మూడు అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో ఎటువంటి ల్యాగ్ అనేది, ఎటువంటి టైంపాస్ అనేది చేయకుండా మన వీడియోలను అయితే వెళ్ళిపోదాము. సో దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే తప్పకుండానైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారికి కూడా ఈ వీడియో అనేది వెళ్ళి వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కాబట్టి చెప్తున్నాను. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో హైప్ అనే బటన్ ఉంటుంది. ఆ కామెంట్ బాక్స్ని పక్కగానే మీరైతే హైప్ అనేది చేసినట్లయితే మీరు ఎంతో కొంతమందికి ఈ వీడియోని అయితే షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ఎన్ని కొన్ని పాయింట్స్ అనేది ఈ వీడియోకి అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు దాదాపు ఇరవై మూడు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వృద్ధులకు ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అరవై శాతం పెన్షన్ డబ్బులను నిన్నటి వరకు పూర్తి చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మనకి ఈరోజు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారని చాలామంది కామెంట్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి జిల్లాల లిస్టు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ పెన్షన్ డబ్బులు పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా పొందినటువంటి వారి ఖాతాలలో ఎట్టకేలకు మనకి ఈరోజు ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది జిల్లాలలో, అంటే అన్ని జిల్లాలలో ఈరోజు ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధం చేయడం అయితే జరిగింది. ఇక అన్ని జిల్లాలలో ఈరోజు పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఈ కొత్త కొత్త మనకి పథకంతో, అంటే ఫేషియల్ రికగ్నిషన్తో. ఇక ఇటు కొత్త పెన్షన్లు గాను మనకి రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయలు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులను కూడా పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ సర్పంచ్ అంటే స్థానిక ఎన్నికలకు ముందే ఒక నెల ముందే ఈ రెండు పథకాలను రిలీజ్ చేసి లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా మేమైతే సహాయం చేస్తామని మనకి ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీరు అప్పటి వరకు ఆ పథకాలు రిలీజ్ అయ్యే వరకు మీ మొబైల్ నంబర్కి ఎన్పిసిఐ లింక్ అంటే నేషనల్ మనకి పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది చేసుకొని బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉన్నట్లయితే మీకు విడుదల చేసినప్పటి నుంచి ఆ రెండు పథకాలు మీకు ఖాతాలలోనైతే తొందరగా జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయని అయితే గమనించవచ్చు. ఈ రోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై.